హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక రెసిపీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అండి మీకు. మా ఇంట్లో అయితే వల్ల ఫిష్ కర్రీ అండి. చూడండి, ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసి నేను కర్రీకి సరిపడా ఒకేసారి వేసేసానండి. ఉప్పు, కారం, పసుపు. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి నాన్ వెజ్ కాబట్టి. సాల్ట్ కూడా కొంచెం, చింతపండు ఎక్కువ వేస్తాం కాబట్టి సాల్ట్ కూడా కాస్త ఎక్కువే వేసి పెట్టుకున్నానండి మ్యారినేట్ చేసేటప్పుడే ఫిష్కి. మళ్ళీ కర్రీస్లో ఏం వేయనక్కర్లేదు. చూడండి, చింతపండు అయితే కొంచెం హాట్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత కొంచెం అలా మెదుపుతుంటే కొంచెం మెత్తబడిపోయి అంత గుజ్జు బయటకు వస్తుంది చింతపండు. చూడండి, అలా వచ్చేసింది. సో ఫిష్ కర్రీకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఒక టమోటా, ఒక ఆనియన్, రెండు చిల్లీ, రెండు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు వేసానండి. ఆవాలు చిటపటైనాక జీలకర్ర వేసానండి. కొందరు చాలా వరకు జీలకర్ర వేసుకోరు, కానీ నేను వేసుకుంటానండి. ఇలా చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసానండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ బాగా వేపుకోవాలండి, కొంచెం కలర్ మారేంత వరకు. ఫిష్ చాలా హెల్తీ కదండి. నాన్ వెజ్లోకెల్లా ఫిష్ చాలా హెల్తీ కదా. దీంట్లో omega 3 fatty acid కూడా ఉంటుంది. సో ఫిష్ తినడం వల్ల చాలా ప్రాఫిట్స్ ఉన్నాయి కదండి. చూడండి, ఇలా వేపుకోవాలి ఆనియన్స్ని. కొంచెం అటు ఇటు వేగిన తర్వాత మళ్ళీ టమోటా వేసుకోవాలండి. ఒక టమోటా వేసుకోవాలి. టమోటా వేస్తే ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది, పులుపు చింతపండు వల్ల వస్తుంది, కొంచెం తీయదనం వస్తుందండి, నోటికి టేస్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. చాలామంది వేసుకోరు, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదండి టమోటా. నేనైతే ఇంట్లో అన్ని మసాలాలు ఏం పెద్దగా ఇంట్లో చేసేటివి వేసుకుంటానండి, బయట నుంచి ఏం పెద్దగా తేయను. చూడండి, ఇలా టమాటా మగ్గిన తర్వాత కాస్త నార్మల్గా అయితే సాల్ట్ ఈ సిచ్యువేషన్లో సాల్ట్ వేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ కొంచెం ఆవాలు మెంతుల పొడి వేస్తున్నానండి. ఇక్కడ ఒక స్పూను మెంతులు అయితే 3 స్పూన్లు ఆవాలు ఆ లెక్కన వేయించుకొని పొడి కొట్టుకున్న పౌడర్ అండి ఇది. ఈ పౌడర్ ఎప్పుడైనా పొడి కొట్టి పెట్టుకుంటే మీకు పులిహోర చేసుకోవాలన్నా, గోంగూర పులిహోర చేసుకోవాలన్నా యూజ్ అవుతుందండి. ఫిష్ చేసినప్పుడు మెంతులు కొంచెం వేస్తే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుందండి. చూడండి, మరీ ఎక్కువ వేసుకోవద్దండి ఈ పొడి, ఎందుకంటే ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. చేదు వస్తే మళ్ళీ కర్రీ మొత్తం స్పాయిల్ అవుతుంది. చూసుకొని వేసుకోవాలి, ఫ్లేవర్కి తగ్గట్టుగా లేదు టేస్ట్కి తగ్గట్టుగా.
అలా వేయించుకున్న తర్వాత కొంచెం టమోటాలంతా బాగా మగ్గినాయి చూడండి. ఇలా వేయించుకోవాలి. మీకు సాల్ట్ ఇప్పుడు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే నేనైతే మొత్తం ఫిష్ మ్యారినేట్ చేసేటప్పుడే కర్రీకి సరిపడా వేసేసుకున్నానండి. కొంచెం అటు ఇటుగా ఉంటే మళ్ళీ లాస్ట్లో అయినా వేసుకోవచ్చు సాల్టు. ఇదిగోండి చింతపండు గుజ్జు, చింతపండు వాటర్ పోస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ కొంచెం వేసానండి, తర్వాత మాడిపోకుండా ఉంటుందనేసి నేను మళ్ళీ నాకు ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో వంట చేస్తున్నాను కాబట్టి కుదరలేదు. అందుకని కెమెరా పక్కన పెట్టేసి వాటర్ అంతా పోసేసానండి, చింతపండు వాటరు గుజ్జు. అలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు అట్లే స్టవ్ మీద పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు చూసుకోవాలండి. చింతపండు గుజ్జు అంతా బాగా ఆయిల్ అంతా బయటికి రావాలి వీటిలోంచి. చూడండి అలా బాగా వేగుతుంది కదా ఇలా మసాలా అంతా. ఇప్పుడు కొంచెం మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ అంతా దీంట్లో వేసుకోవాలండి ఒక్కొక్కటి. ఆల్రెడీ కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి పెట్టుకున్నాను కాబట్టి బాగా రెడ్ కనపడుతుందండి. కొంచెం ఇది గరం మసాలా అండి, ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను నేను. నాకైతే ఇష్టము, మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు స్కిప్ చేయొచ్చు. జస్ట్ లిటిల్ వేసుకున్నా అండి, ఒక పించ్ అంతే. చూడండి ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, కొంచెం అటు కొంచెం దగ్గరగా వచ్చేసింది, ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. సో ఇప్పుడు మనం ఫిష్ వేసుకుందాము. ఫిష్లో అంతా కారం ఉప్పు సరిపడా వేసుకున్నామండి. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవచ్చు లాస్ట్లో. నేనైతే గరిటెతో ట్రై చేశానండి, అవ్వలేదు, చేత కాలేదు. మళ్ళీ ఎక్కడ ఫిష్ ఇరిగిపోతుంది అనేసి మళ్ళీ చేత్తో వేశాను. ఫిష్ తెచ్చిన వెంటనే ఫస్ట్ బాగా వాష్ చేసుకోవాలండి. 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు వేసి వాష్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కొంచెం సేపు ఒక 15-20 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా ఎక్కువ టైం ఉన్నా కూడా ఎక్కువసేపు అయినా ముందే చేసి పెట్టుకోవచ్చు. చూడండి 1 by 1 వేస్తూ ఉన్నాను. అక్కడ దగ్గరగా వచ్చేసింది, ఆయిల్ అంతా బయటకు వస్తుంది చూడండి, కొంచెం లైట్గా పైకి.
ఇప్పుడు మొత్తం ముక్కలు వేసేసానండి. ఇక్కడ నాకెందుకో వాటర్ సరిపోలేదు అనిపించింది, మళ్ళీ కొంచెం ఉప్పు వాటర్ వేసుకున్నాను. కొద్దిగా ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నానండి. టేస్ట్ చూస్తే నాకు కారం సరిపోలేదు అనిపించింది. కొంచెం ధనియాల ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసానండి. అన్నీ వేసాక బాగా కొంచెం అట్లా ఇట్లా కదిలిపిస్తే ఇట్లా చేత్తో ఇట్లా 2 హ్యాండ్స్తో ఇలా ఇలా మూవ్ చేయాలండి. గరిటె పెట్టి అస్సలు కలబెట్టకూడదు ఫిష్ని, ఎందుకంటే గరిటె పెట్టి కలబెడితే ఫిష్ డ్యామేజ్ అవుతుంది, ఫిష్ ఇరిగిపోతుంది. ఇది చూడండి, హాట్ వాటర్లో వేసి పెట్టినాను షాప్లో. అప్పుడు వాళ్ళు ఎగ్స్, ఫిష్ ఎగ్ అంటండి ఇది ఇచ్చారు వాళ్ళు. సో అలా హాట్ వాటర్లో వేసి దీంట్లో వేసేసాను. లాస్ట్లో కొంచెం ఫిష్ ఉడికిన తర్వాత మళ్ళీ మధ్యలో ఉండంగా కర్రీ. సో ఫైనల్లీ ఆయిల్ అయితే బయటకు వస్తూ ఉంది చూడండి. సో కర్రీ మొత్తం ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఈ కొత్తిమీర తీసుకొని దాంట్లో పైన వేసేయడమే అండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఆఫ్ చేయడమే, అంతే. Fish curry ready.